అందుకని మనం ఇది అర్థం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఈ స్పృహలలో నుంచి నెమ్మది నెమ్మదిగా మనం బయటపడాల్సి వస్తుందన్నమాట. అందుకనే మనకేంటి ఇప్పుడు మూడు పూట్ల యోగము, ధ్యానము, నిష్ఠ, తపస్సు, తర్వాత సేవ, తర్వాత దానము, ఇవన్నీ కూడా చెప్పబడతాయి అన్నమాట. మితమైనటువంటి ఆహారము, తేజోవంతమైనటువంటి ఆహారం, ఇవి ఇవన్నీ పాటించినప్పుడే మితమైనటువంటి ఆహారం అంటే ఏంటి, యాక్చువల్గా మనం తినేటటువంటి ఇన్ని రుచులైనటువంటి ఆహారం కూడా ఇక్కడ చెప్పబడదు. మన ఇప్పుడు మనం మనం ఆధ్యాత్మికంగా ఉన్నతి పొందినటువంటి చాలామంది యోగులు మునుల యొక్క ఆహార విధానాన్ని మనం పరిశీలించినట్లయితే వాళ్ళు ఎంతో కొద్దిగా కొద్ది ఆహారంతో ఒకే అనేక రుచులు కూడా కలిగి ఉండకుండా వాటితో తృప్తి పడినటువంటి సంఘటనలు మనం ఎన్నో చూస్తాం. రమణ మహర్షి కానీ, లేకపోతే రామకృష్ణ పరమహంస కానీ, వివేకానందుడు కానీ, ఆచార్య వినోబా భావే, సాయిబాబా సాయిబాబా అయితే ఒక నాలుగైదు ఇళ్లలో అతను భిక్ష తీసుకుని ఆ భిక్షనంతా కూడా కలిపి కొంత నాలుగు ముద్దలు జీవరాశులకేసి మిగతాది మాత్రమే అతను భుజించేవాడు. సో ఇటువంటి జీవన విధానం అంటే వాళ్ళ వాళ్ళు అందుకున్నటువంటి ఉత్తమమైన ఆధ్యాత్మికమైనటువంటి స్పృహని మనం అందుకోవాలంటే మనం కూడా అటువంటి వారి యొక్క జీవిత జీవిత చరిత్ర ఎట్లా ఉంది, వారి గమ్యం ఎట్లా ఉంది, వారు ఏ విధంగా ఆ ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించారో మనం కనుక తెలుసుకున్నట్లయితే మనం ఇప్పుడు దైనందిన వారు చేసిన సా వారు వారికి వారికి మనకి అంతరం ఎంతో ఎక్కువగా ఉన్నట్టు గమనించుకోవాలి. సో నెమ్మది నెమ్మదిగా ఈ అంతరం తగ్గించినప్పుడే, అంతరం అంటే ఏంటి, ఒక్కొక్క మెట్టు ఎక్కాలంటే మనం ఆధ్యాత్మిక మార్గంలో కొన్ని కొన్ని వదిలేసుకోవాల్సి వస్తుంది కదండి. శరీర స్పృహ అంటే నాకు ఓపిక లేదు, నాకు చేత కాదు, నాకు ఒంట్లో బాగాలేదు అనేటటువంటి ధ్యాసని మనం ఎప్పుడు ఎప్పుడు పోతుంది ఆ ధ్యాస? నిరంతరము ఒక లోక కళ్యాణయుక్తమైనటువంటి కర్మలో నిమగ్నమైనటువంటి అయినప్పుడే ఈ ధ్యాస పోతుంది. అందుకని మన ఈ ఈ మధ్య ఒక పెద్ద సర్వే, దాన్ని తెలుగులో మనకి ఖచ్చితంగా నేనేం చెప్తారో సర్వే కండక్ట్ చేయబడింది. ఆ సర్వేలో ఏం చెప్పారంటే, ఆధ్యాత్మికంగా ఉన్నతి పొంది తన శరీర స్పృహ కూడా లేకుండా పరులకి ఎవరెవరైతే సేవ చేస్తున్నారో వారు చాలా రోజులు ఎటువంటి రుగ్మతలు లేకుండా, రుగ్మతలు అంటే ఎటువంటి అనారోగ్యం లేకుండా బతుకుతున్నట్లుగా వాళ్ళు నిర్ధారణకు వచ్చారనమాట. తర్వాత చాలామంది ఇక్కడ మామూలుగా కూడా తెలుసు, మనకి తెలుసు, ఆకలితో చనిపోయే వాళ్ళకంటే కోటి రెట్లు ఆ అన్నం ఎక్కువై చనిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మీరు జాగ జాగ్రత్తగా గమనిస్తే మన కొలెస్ట్రాల్ ఎందుకు వస్తుందండి? తినకూడని వేపుడు పదార్థాలు తినకూడడం వల్ల. అట్లాగే మనకి అదేంటి కిడ్నీ ఫెయిల్యూర్ ఎందుకు వస్తుందండి? కూల్ డ్రింకులు లేకపోతే రకరకాలైనటువంటి పంచదారతో కూడినటువంటివి ఎక్కువగా తినటం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ వస్తుంది. అట్లాగే షుగర్ వ్యాధి దానివల్ల. సో ఆహారము మితముగా తినకుండా ఎక్కువగా తినటం వల్ల ఎక్కువ మంది చచ్చిపోతున్నారు.
ఆకలి చావులు చాలా తక్కువ, ఒక పర్సెంటే. సో తిండి ఎక్కువయ్యి మనం అందరం కూడా చనిపోతున్నామని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఆధ్యాత్మిక మార్గంలో అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి ఇష్టమైనది, మనకి మ హితమైనది, ఈ రెండిట్లో మనం తేల్చుకోవాల్సి వస్తుంది. సో మనకి హితమైనది, హితమైనది అంటే ఏది మనకి మంచి చేకూరుస్తుందో మనం అని తెలుసు అనే అనేది కావాలనుకుంటే, నీకు మంచి చేకూర్చేది కావాలంటే నీకు ఇష్టమైనది వదులుకోవాల్సి ఉంటుంది. లేదండి నేను రెండూ సాధన చేస్తానండి అంటే అది కుదరదు. కుదరదంటే ఏంటి, ఏమవుతుంది? ఇంపెడిమెంట్స్. ఇంపెడిమెంట్స్ అంటే మధ్యలో చాలా అవాంతరాలు వచ్చి నువ్వు గమ్యం చేరకుండానే ఈ శరీరాన్ని వదలవలసి అవస అవసరం వస్తుందన్నమాట. ఎట్లా ఇప్పుడు చూడండి మనం అదేంటి నీకు ఇష్టమైనది వదులుతూ వదులుతూ ఉండేటప్పటికి ఏమవుతుంది, జీవితము కొద్దిగా ఒక దుర్భరంగా మారినట్టుగా అనిపిస్తుంది కదా, అవునా కాదా? ఎందుకు బతుకుతున్నావు? మంచిగా తినటానికి లేకుండా, మంచిగా బట్టలు కట్టుకోవటానికి లేకుండా, మంచిగా ఉండటానికి లేకుండా ఈ బతుకు ఎందుకు అనేటటువంటి ఒక విధమైనటువంటి ఒక నిర్వేదం నీలోకి ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. సో అందుకని అటు అటువంటి నిర్వేదాన్ని కూడా దాటుకున్నప్పుడే ఉత్తమమైన జీవన విధానాన్ని, అంటే ఇక్కడ చెప్పినటువంటి సహనాభవతు సహనా భునక్తులో ఉన్నటువంటి తేజోవంతమైనటువంటి జీవన విధానాన్ని వెళ్ళగలం. లేకపోతే మామూలు వాళ్ళు ఎవరు ఈ ఆధ్యాత్మికమైనటువంటి జీవన విధానాల్లోకి, లేకపోతే ఆధ్యాత్మిక గమ్యానికి మామూలు వాళ్ళు ఎవరు చేరలేరు అని చెప్పి ఇవన్నీ కూడా ఖచ్చితంగా చెప్తున్నాయి. సో మళ్ళీ ఇప్పుడు మనం ఇంతవరకు ఇవాళ కొద్దిగా ఉప మన యొక్క సాధన ఎట్లా ఉండాలో అని చెప్పుకున్న తర్వాత ఇక్కడ ఈ నచికేతుడు, నచికేతుడు అంటే ఈ బాలకుడు, పన్నెండు పద పన్నెండు ఏళ్ళ కూడా పదకొండు సంవత్సరాలు ఉన్నటువంటి ఈ బాలకుడు ఉత్తమమైన జీవన విధానాన్ని గురించి యమధర్మరాజును అడుగుతున్నాడు. మామూలుగా దైనందిన దీవనాన్ని దీవనంగా జీవనం కావాలని అతను అడగటల్లా హయ్యర్ కాన్షియస్నెస్, హయ్యర్ కాన్షియస్నెస్ అంటే గొప్పదైనటువంటి స్పృహ కలిగినటువంటి జీవన విధానం ఎట్లా అనేటటువంటి ఒక ప్రశ్న తర్వాత ఒక ప్రశ్న, ఒక వరం తర్వాత ఒక వరం అతను కోరుకుంటూ వస్తున్నాడు అనమాట. సో మనం మొట్టమొదటి వరం యముడిని అతను అడగటం, యముడు దానిని ఇవ్వటం. అంటే మొట్టమొదటి వరం ఆ యమలోకాన్ని నుంచి తిరిగి వెళ్ళిన తర్వాత తన తండ్రి తనని సాదరంగా చూసుకోవాలని చెప్పి అడగటం, యముడు సరే నాయన మీకు అది నేను ఇచ్చేస్తున్నాను వరం అడగటం అయిపోయింది. నచికేతుడు అడుగుతున్నాడు. నచికేతుడి యొక్క అర్థం మీకు ఇంతకు ముందు చెప్పాను. నచికేతుడు అంటే అంతర్ అగ్ని, అసలు అర్థమైతే అంతరగ్ని, అంతరగ్ని అంతరంలో అగ్ని ఏమిటండి అని మనం అనుకోవచ్చు. ప్రతి మనిషిలో అంతరంగా అగ్ని ఉంది. ప్రతి ఈ ప్రతి ప్రతి దాంట్లో కూడా అగ్ని అంటే లేటెంట్ హీట్ అంటాం ఇంగ్లీష్లో. లోపల తెలియకుండా ఒక చిదగ్ని ఉంటుందన్నమాట. ప్రతి దాంట్లో ప్రతి వస్తువులో కూడా ఆ చిత్ అగ్ని ఉంటుంది. ఆ చిదగ్ని ఉండటం వల్లనే మనమంతా కూడా ఇదంతా మన ప్రకాశ అంటే ఇది ఇక్కడ ఉన్నది అని తెలుసుకో, దాని అస్తిత్వం, అస్తిత్వం అంటే ఇది ఉన్నది అని మనం తెలుసుకుంటున్నామంటే ఆ చిదగ్ని ఉన్నదని మనం తెలుసుకోవాలన్నమాట. సో నచికేతుడు అంటే అచ్చిదగ్ని అని అర్థం అనమాట. అంత గొప్పదైనటువంటి పేరు కలిగినటువంటి వాడు ఈ పిల్లవాడు. సో ఇప్పుడు యమధర్మరాజుని రెండో వరం కోరుకున్నాడు. సంస్కృతంలో కోరుకుంటే ఇప్పుడు మనం దాన్ని తెలుగులో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. యమధర్మరాజా, స్వర్గంలో జీవించేవారు, స్వర్గంలో జీవించేవారు, స్వర్గం అంటే ఏంటి? ఇది కాదు, మన మన భూలోకంలో ఇప్పుడు మనం జీవించే విధానం కాదు. స్వర్గం అనేది ఇంకొకటి, దీనికంటే పైన ఉన్నది అని అర్థం అన్నమాట. ఇప్పుడు మామూలుగా బైబుల్లో కానీ లేకపోతే ఖురాన్లో కానీ వీటన్నిటిలో కూడా స్వర్గాన్ని గురించినటువంటి వర్ణన, మన భగవద్గీతలో కూడా స్వర్గం అనేటువంటి విషయాన్ని చెప్పడం. అంటే ఇప్పుడు మనుషులు కూడా ఏంటి, మామూలు గుడు నిన్న చెప్పినట్టుగానే మెల్లమెల్లగా అంచెలంచెలుగా ప్రయత్నాన్ని భౌతికంగా పెరగటానికి ప్రయత్నం చేస్తారు. మొదటలో మొదట గుడిసెలో గుడిసెలో ఉన్నవాడు చిన్న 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 పెంకుటిల్లు కట్టుకుంటాడు, అక్కడి నుంచి మిద్దె కట్టుకుంటాడు, మిద్దె నుంచి భవనం కట్టుకుంటాడు, భవనం నుంచి అనేక భవనాలు కట్టుకుంటాడు. ఇట్లా ఇట్లా మామూలుగా భౌతికంగా పెరుగుతూ వస్తాడు. అయితే కొంతమందికి అక్కడితో నచ్చదు, ఇంకా ఇంకా పెరగాలనుకుంటారు. అంటే వీళ్ళందరికంటే నేను ఇంకా గొప్పగా ఉండాలి, ఇంకా చాలా గొప్పగా. అందుకే ఇప్పుడు ఈ చైనా ఈ మధ్య ఏం చేస్తుందంటే, ఏంటి మన చంద్రుడి దగ్గర నుంచి అంగారకుడి దగ్గర నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడ కొన్ని పంటలు వేస్తుంది. పంటలు వేసి అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ధా ధాన్యాన్ని అక్కడ పండించి ఆ ధాన్యం తెచ్చుకుంటుంది. అంటే ఏదో మిగతా దేశాల కంటే కూడా నేను చాలా ముంద ముందంజలో ఉన్నారని. కొంతమంది అక్కడ ఇళ్ళు కట్టుకోవటానికి, కొంతమంది దాన్ని ప్లాట్లు చేసి అమ్ముకుంటున్నారు చంద్ర చంద్రగ్రహంలో. అంటే మనిషి యొక్క మేధస్సు ఎప్పుడూ కూడా మిగతా వాళ్ళందరికంటే నేను గొప్పగా ఉండాలి, నేను డిఫరెంట్, నేను చాలా అన్ని విధాల ప్రతి ఒక్క జీవిలో ఇది ఒకటి ఉంటుందన్నమాట, అహం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. సో ఇక్కడ నచికేతుడు ఏమంటున్నాడంటే, ఈ దైనందిన జీవితంలో చావు, జబ్బులు, జర, మృత్యువు, ఇష్ట ఇష్టాద్వేషాలు, రకరకాలైనటువంటి సుఖ దుఃఖాలు, ఇవన్నీ రకరకాలైనటువంటి ఉన్నాయి. ఇవి నేను రెగ్యులర్గానే చూస్తూనే ఉంటాను. కానీ స్వర్గలోకం అనేది ఒకటి ఉందని చెప్పి అన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. అక్కడ చావు అనేది ఉండదని, నీవు కూడా అక్కడికి కాలు పెట్టవని. ఎక్కడ యమధర్మరాజు యొక్క ఎక్కడుంటాడు? యమధర్మరాజు ఎప్పుడు నరకంలో ఉంటాడు, స్వర్గాల్లో స్వర్గానికి ఆయన వెళ్ళడు. ఆయన యొక్క పాలన స్వ నరకలోకంలోనే మాత్రమే. అందుకని ఇంతకు ముందు మంత్రంలో పన్నెండో మంత్రంలో ఏమన్నాడు? స్వర్గంలో కించిత్తు కూడా భయం ఉండదు, మృత్యుదేవతవైన నువ్వు కూడా అక్కడ ఉండవు కదా, అక్కడ ఎవరూ వృద్ధాప్యం వల్ల భయపడరు, వారికి ఆకలి దప్పులు కూడా ఉండరు ఉండదు, వారు శోకరహితులై ఆనందంలో మునిగి ఉంటారట. అందుకని అటువంటి స్వర్గలోకానికి వెళ్ళటానికి నాకు ఒక యజ్ఞం చెప్పు. యజ్ఞం అంటే యజ్ఞం, ఆ యజ్ఞం చెప్తే ఆ యజ్ఞం చేసుకుని ఈ స్వర్గలోకానికి వెళ్ళేటటువంటి ఉపాయాన్ని నేను కూడా అనుసరిస్తాను అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఈ రెండు ఇప్పుడు మనం చదివిన మంత్రం.